ఎప్పుడూ వేసుకునే డ్రెస్సులు చీరలే కదా, కొంచెం కొత్తగా ట్రై చేద్దాము, ఇంకొంచెం ఏజ్ అయిపోతే అస్సలు ట్రై చేయలేము అని చెప్పేసి కొత్తగా అయితే ఈ డ్రెస్ బుక్ చేశానండి. సెట్లో వచ్చిందనమాట. బట్ ఏమైందో తెలీదు, నా సైజ్ రాలేదండి. సైజ్ ఏమో కరెక్ట్గానే పెట్టుకున్నాను, బాటమ్ బాగానే ఉంది కానీ పైన కుర్తా మాత్రం కొంచెం షార్ట్ అయిందనమాట.
బాట్
టాప్ అనేది ఇంకొంచెం నెక్స్ట్ సైజ్ అయ్యి ఉంటే బాగుండేది. సైజ్ కూడా కరెక్ట్గానే ఉండేది, ఎందుకో తెలీదు షార్ట్ అయింది. అలాగే హ్యాండ్స్ దగ్గర కూడా చాలా టైట్గా ఉందన్నమాట మీరు చూసినట్లయితే. అండ్ కాలర్ కూడా సరిగ్గా సెట్ అవ్వలేదు. నాకు ఇలాంటి మోడల్స్ అంటే చాలా ఇష్టం అండి. ఇంతకుముందు ఒకటి రెండు ఉండేవి, తర్వాత తర్వాత మర్చిపోయాను అనమాట. కుర్తాస్ ఇవే కంఫర్టబుల్గా ఉంటాయి కదా అని చెప్పేసి ఇవే ట్రై చేశాను. ఈ డ్రెస్ సెట్ అయిందా లేదా అనేది కామెంట్లో షేర్ చేయండి.
యాక్చువల్లీ
ఇంకా నేనైతే వేరే ప్లాన్తో అయితే ఈ సెట్ తీసుకున్నాను. ఒక మోడల్ అయితే ఈ డ్రెస్ వేసుకుంటే చాలా బ్యూటిఫుల్ ఉంది, సేమ్ అదే రీక్రియేట్ చేద్దాము అని చెప్పేసి బుక్ చేసుకున్నాను. కానీ Flop అయిందనమాట. కుర్తా టైట్గా ఉండటం వల్ల ఆ స్టైల్ సరిగా రాదు అనిపించి తీసేశాను. నెక్స్ట్ అయితే నా దగ్గర ఉన్న ఒక కుర్తాతో పేరప్ చేశాను. కుర్తా కొంచెం లూజ్ ఉంది, ఇది కూడా టైట్ చేసుకుని ఇంకొంచెం షార్ట్ లెంత్ కుర్తీ అయితే చాలా బాగా సెట్ అవుతుందండి ఇలాంటి వాటి మీదకి.
ఇంకే.
ఎలాగో టాపే సెట్ అవ్వలేదు, ఇంకా లుక్ ఏం క్రియేట్ చేద్దాంలే అని చెప్పేసి జస్ట్ నా దగ్గర ఉన్న ఒక లాంగ్ లెంత్ కుర్తీతో అయితే అట్లా ట్రై చేశాను. ఇది కూడా బాగానే అనిపించింది. దీన్ని కూడా కొంచెం మనం సైజ్ చేయించుకొని ఇలాంటి డ్రెస్సెస్ మీదకి వేసుకుంటే బయటికి అలా వెళ్ళాలి అనుకున్నప్పుడు మరీ వెస్ట్రన్ అలవాటు లేని వాళ్ళకి ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కావాలంటే తీసుకోవచ్చు మీరు కూడా.